మేము జగన్ పరిపాలనలోకి వచ్చిన తర్వాత అయితే మేము మా ఇంట్లోనే మా పిల్లలకి అమ్మఒడి వస్తుంది. మాకు ఇళ్ల పట్టాల పంపిణీలోని ఇల్లు కూడా వచ్చింది. అలాగే డ్వాక్రా ఆసరా కూడా పడుతుంది. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం అతని పరిపాలనలో. మళ్ళీ అవకాశం ఉన్నంత వరకు మేము జగన్నే గెలిపిస్తాం. జై జగన్.
కాదు కాదు, అంటే మీ అమ్మఒడి ఎలా ఉందండి? ఇప్పుడు గతంలో చూసిన అమ్మఒడి రావడం రాకపోవడం వల్ల
అలాంటి పథకాలు ఏవి ఇప్పుడు లేవు, అప్పట్లో లేవు కదండి. అసలు అమ్మఒడి అని కానీ అసలు ఈ నవరత్నాల పథకాలు అనేవి ప్రీవియస్గా ఎవరు తీసుకురాలేదు, ఎవరు చేయలేదు కూడా. ఇప్పుడు ఈ కొత్త రకంగా ఈ నవరత్నాల పథకాలు అయినా సరే ఇంటింటికి అక్క చెల్లెమ్మలకి ఆసరాలు, చేయూతలు, ఒంటరి మహిళలకి, నెక్స్ట్ వృద్ధులకి పింఛన్లు, ఇవన్నీ కూడా జగనన్న వచ్చిన తర్వాతే హైలైట్ అయ్యాయి, చేశారు కూడా. దీనివల్ల చాలామంది అందరూ మోస్ట్ ఇంట్లో ప్రతి ఒక్కరూ లబ్ధి పొందిన వాళ్ళు ఏదో ఒక రకంగా పెన్షన్ రూపంగానే అవ్వచ్చు, లేకపోతే ఆసరా అవ్వచ్చు, లేకపోతే చేయూత అవ్వచ్చు, ఆటో. నెక్స్ట్ అంత కరోనా టైంలో కూడా అతను ముందుండి చా చేతులు ఎత్తకుండా మొత్తం అందరినీ ఒక తాటలు నడిపించి ఎవరికి ఎలాంటి ప్రాబ్లం రాకుండా అతను మొత్తం చూసుకున్నారు. సో మనకి అతను ఏదైతే పరిపాలనలోకి వచ్చినప్పుడు మనకి ఏవైతే మాట ఇచ్చి ఈ పథకాలన్నీ అప్లై చేస్తాను, మీకు వచ్చేలా చేస్తానంటే అవన్నీ అతను నిలబెట్టుకున్నాడు. సో కాబట్టి మనం అతనికి ఇచ్చిన మాటను మనం నిలబెట్టుకొని అతన్ని గెలిపించాలండి.
పథకాలు అయితే చాలా బాగున్నాయి, చాలా అందరికీ అందుబాటులో ఉన్నాయి. మేము పేదోళ్ళకైతే అంటే ఓటు బ్యాంక్ అనుకుంటారు, ఏమనుకుంటారు, ప్రతి పేదోడు బయటికి చెప్పకపోయినా ఏం చెప్పుకున్నా ఆ ఓటు ఎలా పడాలో అలా పడుతుంది. ఎందుకంటే ప్రతి పేదోడు కూడా ఇప్పుడు దర్జాగా నెలకి పని అంటే సంపాదించాలి అని కాకుండా నెలకి హ్యాపీగా నాకు కింద వస్తుంది అని హామీతో ఉంటున్నాడు. ఈసారి కూడా జగన్ అన్న వస్తే one fifty plus last time లాగే ఈజీ రీచ్ అవుతారు, ఎలాంటి డౌట్ అవసరం లేదు. మామూలు చే చేస్తారు దుర్ప్రసాదాలు ఎవరెవరో ఎంతమంది కలిసి వచ్చినా సరే ఏం చేసినా మంచి ఎక్కడ ఉంటుందో అక్కడ గెలుపు ఉంటుంది, అదే ఉంటుంది. ఈసారి నో డౌట్ వన్ ఫిఫ్టీ.
అదే మరి పథకాలు కానీ ఎలా ఉన్నాయి? పథకాల విషయంలో కానీ
పథకాలు బాగానే ఉన్నాయి, విద్యాదీవెన బాగుంది, గోరుముద్ద బాగుంది, జగనన్న తోడు బాగానే ఉంది. ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క పేదోడికి అందుతుంది, ప్రతి ఒక్క రూపాయి కూడా ఏది కూడా వృధా అవ్వట్లేదు. అది ప్రతి ఒక్క రూపాయి కూడా ప్రతి పేదోడికి అందుతుంది, ఏది కూడా వృధా అవ్వట్లేదు. మనం చూస్తున్నాం కదా మన వీధిలో
మరి ఎలా ఉంటుంది అంటారు ఎన్నికల్లోని జగన్ గారికి సంబంధించి ఎలా ఉంటుంది అంటారు?
ఎన్నికల్లో ఇంక చోటు చెప్తున్నాం, నూట యాభై ఈజీగా వస్తాయి, తిరిగిలేదు. మనం అనుకున్నట్టు ఎమ్మెల్యేల సీట్లు రాకపోయినా కొత్త ఎమ్మె కొత్త వాళ్ళు రిప్లేస్మెంట్ కొత్త వాళ్ళు పెట్టినా సరే ఏమవుతుందంటే వాళ్ళు కూడా గెలుస్తారు. ఎందుకంటే ఓటు పడింది జగన్ అన్నని చూసి పడుతుంది. ఆ ఎమ్మెల్యే అది అక్కడ సగం ఓటు సంపాదించుకుంటే జగన్ అన్న సగం ఓటు అంటే మొత్తంగా ఎమ్మెల్యేని గెలిపించుకుంటారు. ప్రతి నియోజకవర్గంలో కూడా వన్ వన్ సెవెంటీ ఫైవ్లో వన్ సెవెంటీ వన్ ఫిఫ్టీ పక్కా వస్తాయి. నాకైతే నమ్మకం ఉంది అది.
నాలుగో విడత ఆసరా జగ ఆసరా జగన్మోహన్ రెడ్డి పొదుపు సంఘాల మహిళలందరికీ కూడా ఆసరా వేయడం జరిగింది. ఎందుకంటే మా గ్రూపులు రుణమాఫీ చేస్తానన్నారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి. ఎలక్షన్లో మేనిఫెస్టో ప్రకారం నేనున్నాను, నేను విన్నాను అని చెప్పి పొదుపు సంఘాలకు అండగా ఉంటానని చెప్పి ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ఎంత అయితే రుణం ఉందో అంత రుణము కూడా రుణమాఫీ చేసి నాలుగు విడతలుగా విడతల వారీగా ప్రతి సంవత్సరం కూడా వేయడం జరిగింది. ఇది నాలుగో విడత లాస్ట్ ఇయర్ ఇది కూడా వేయడం జరిగింది. జగనన్న ఇచ్చి మాట ఇచ్చిన ప్రకారం కూడా రుణమాఫీ చేసి మా పేద మహిళలందరికీ కూడా ఎంతో కొంత వ్యాపార వ్యాపారానికి చేదోడుగా ఉంటుందని చెప్పి ఈరోజు చేయడం జరిగింది. అలాగే సున్నా వడ్డీ కూడా వేస్తున్నామంటే ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాము. ప్రతి మహిళలు కూడా ప్రతి కుటుంబాన్ని అండగా నిల్చున్న ముఖ్యమంత్రి ఎప్పుడు కూడా ఈయనే ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి మేమందరం పేద మహిళలు అక్క చెల్లెలమ్మ అందరం కూడా కోరుకుంటున్నాము. ఎందువల్లంటే ఇలాంటి ముఖ్యమంత్రి ఎప్పుడు కూడా దోచుకుందాం దోచుకుందాం ప్రభుత్వాలే చూసాము కానీ నేనున్నానని చెప్పి మహిళల అకౌంట్లోని అమ్మఒడి కానివ్వండి, ఇతర ఏ అకౌంట్ అయినా చేదోడు జగనన్న తోడు పథకాలు చెప్పలేని పేర్లు పథకాలు పెట్టి మహిళలు అండగా నిలబడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈరోజు మన ముఖ్యమంత్రి అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా మహిళలకి అందరికీ కూడా ఇచ్చిన వరాలు అన్నీ కూడా కంప్లీట్ చేశారు. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మేనిఫెస్టోలు ఉన్నవి కాకుండా లేనివి కొన్ని చేర్చి మహిళలను ఉద్దేశించి ఆలోచించి కొన్ని చేర్చి ఈరోజు మహిళలందరికీ కూడా అకౌంట్లో పడేటట్టు చేస్తున్నారు. ఎందుకైతే మహిళ అయితే ఇంటి ప్రతి ఇంట్లోని ఇంట్లో అవసరాలకు కానీ పిల్లల చదువుల నిమిత్తం కానీ అభివృద్ధి విషయంలో కానీ మహిళ ఇది చేస్తుందని చెప్పి మహిళలు ఎంచుకొని ఆయన ప్రతి మహిళ అకౌంట్లో వేయడం జరిగింది. ఈరోజు అన్న ప్రతి మహిళ ప్రతి ఇంటికి కూడా ఒక ఫోటో పెట్టుకోవాలి, ఈ ముఖ్యమంత్రి ఫోటో అనే స్థాయికి కూడా మేము ఎదిగామని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మా జగనన్న ఆసరా ప్రోగ్రాం, మా జగనన్న ఇచ్చిన మహిళలకు కూడా మాట ఇచ్చి మడవ తప్పలేని మా జగనన్న ఆసరా రుణమాఫీలు అందరికీ మాట మీద అన్నారు, మాట మీదే మాకు రుణమాఫీలు మహిళలకి అందరికీ చేశారు జగనన్న. మళ్ళీ మాకు జగనన్న సీఎంగా రావాలని మా బల్లగుద్ది చెప్పినట్టు చెప్పారు. మళ్ళీ మాకు జగనన్నే రావాలి సీఎం కానీ. అలాంటి జగనన్న మళ్ళీ మాకు వచ్చి మహిళలు ఇంకా అభివృద్ధి చేసి మమ్మల్ని ఎప్పుడు కూడా నిండు కుండల్లాగా ఉండాలి మహిళలు అప్పచెల్లెలని జగనన్న మాకు సీఎం అవ్వాలని మా కోరిక మహిళలందరికీ కూడా. ఈరోజు ఆసరా ప్రోగ్రాంకి మన నాలుగో విడత జగనన్న వేసిన సందర్భంగా మహిళలందరూ కూడా పండగ ఈరోజు చేసుకున్నాం, సంక్రాంతి రోజు కాదు ఈరోజు చేసుకున్నాం మహిళలందరం కలిసి. ఎందుకంటే ప్రతి సీఎం కూడా మాట అనడమే కానీ మాట నిలబెట్టుకుని లేని సీఎం, మాట ఇచ్చిన సీఎం మన జగనన్న. మాట నిలబెట్టుకున్న సీఎంఏ కావాలి కానీ మాట నిలబెట్టుకోలేని సీఎంలు మనకి ఎందుకని మహిళలు ఈ రోజులు ఈరోజు చెప్పడం జరిగింది. ఇలాంటి ఎన్నో మహిళకి ఇంకా ఎన్నో రావాలి, మళ్ళీ మన జగనన్న సీఎం అవ్వాలని ఇక్కడ మహిళలందరూ కూడా కోరుకుంటూ జనం జై కొడుతూ జై జగన్ అని చెప్తూ మహిళలందరం కూడా క్యాస్ట్ చూడన వ్యక్తి, మహిళలు కష్టం అంటే ఆదుకున్న వ్యక్తి, పేదల గుండెల్లో ఉండే వ్యక్తి మన సీఎం జగన్. ఆ జగనన్నయ్య మళ్ళీ అందరికీ రావాలి, సీఎం అవ్వాలి.
నూట డెబ్బై ఐదు సీట్లు గెలవాలి, మళ్ళీ మహిళల గుండెల్లోనే నిలవాలి, మహిళ కళ్ళల్లోనే వెలుగు రావాలి. జై జగన్, జై జై Jagan.
Please subscribe dot news.